హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మీకు మూడు రాష్ట్రాల మూడు సరిహద్దులను చూపించబోతున్నాను. ఇది ఆంధ్రప్రదేశ్, ఒరిస్సా, ఛత్తీస్గఢ్ రాష్ట్రాల యొక్క సరిహద్దుల్ని పంచుకుంటున్న భూభాగాన్ని ఒక అద్భుతమైన సన్నివేశంగా మీకు చూపించబోతున్నాను. ఇప్పుడు మనం చూస్తున్నది కల్లేరు, అంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం అల్లూరి సీతారామరాజు జిల్లా చింతూరు మండలంలోని కల్లేరు ప్రాంతాన్ని మనం చూస్తున్నాం. కల్లేరు అనేది ఆంధ్రప్రదేశ్. ఇప్పుడు మనం చూసేది ఈ బ్రిడ్జి సీలేరు నది. సీలేరు నదిపై కట్టినటువంటి బ్రిడ్జిని ఇప్పుడు మనం చూస్తున్నాము. ఈ బ్రిడ్జి అంచున అంటే ఆ చివరికి వెళ్ళగానే ఒరిస్సా బోర్డరు మనకి ప్రారంభమవుతుంది. అంటే ఒరిస్సా రాష్ట్రాన్ని ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని మధ్యలో సీలేరు నదిపై ఉన్న బ్రిడ్జి కలుపుతుంది. ఈ ఇప్పుడు మనం చూస్తున్నటువంటి ఈ భూభాగం మొత్తం కూడా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం. ఆ చివరికి వెళ్ళిన తర్వాత అక్కడి నుంచి ఒరిస్సా రాష్ట్రం ప్రారంభమవుతుంది. అంటే ఒక రాష్ట్రం యొక్క సరిహద్దుని ఒక నది కలుపుతుంది. చూసారా, ఇది ఒరిస్సా యొక్క సరిహద్దు. ఇక్కడ నుంచి ఒరిస్సా రాష్ట్రం ప్రారంభమవుతుంది. అంటే సీలేరు నది బ్రిడ్జి దాటగానే చివరి నుంచి ఒరిస్సా సరిహద్దు మనకు కనిపిస్తూ ఉంటుంది. ఒడిస్సా పోలీస్, ఇక్కడ ప్రతి వెహికల్ కూడా రాష్ట్ర సరిహద్దు కావటం వల్ల పోలీసులు ప్రతిదాన్ని కూడా చెక్ చేసి మరీ పంపిస్తుంటారు. గోదావరికి ఉపనదులు సీలేరు సీలేరు నది, శబరి నది. అయితే ఈ సీలేరు నది వెళ్ళి శబరిలో కలుస్తుంది. చూసారా, ఇది ఒరిస్సా సరిహద్దు. ఇక్కడ నుంచి మనకి ఒరిస్సా రాష్ట్రం ప్రారంభమవుతుంది.
సీలేరు నదిపై ఆంధ్ర సరిహద్దులో కట్టినటువంటి బ్రిడ్జి మీద మనం ఇప్పుడు ఉన్నాము. ఇప్పుడు మనం చూస్తున్నది ఆంధ్ర నుంచి వచ్చేటువంటి రహదారి. ఇటు నుంచి ఇటువైపుకి ఒరిస్సా రాష్ట్రానికి ఇదే సరిహద్దు. అక్కడ చూసినటువంటి ఆ లారీ ఆగిన ప్లేసే సరిహద్దు. అంటే ఈ బ్రిడ్జి ఆంధ్ర ఒరిస్సా సరిహద్దుల్ని కలుపుతుంది. అది కూడా సీలేరు నదిపై కట్టినటువంటి బ్రిడ్జి ఇది. ఒరిస్సాకి ఆంధ్రాకి సరిహద్దు అయినటువంటి సీలేరు నదిపై కట్టినటువంటి బ్రిడ్జి మీద ఇప్పుడు మనం ఉన్నాము. హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు మనం చూస్తున్నది మోటు గ్రామ పంచాయతీ జంక్షన్. ఇది ఒరిస్సా బోర్డర్ దాటిన తర్వాత వన్ అండ్ హాఫ్ కిలోమీటర్ తర్వాత వచ్చేటువంటి జంక్షన్ ఇది. ఇక్కడ నుంచి లెఫ్ట్ సైడ్కి వెళితే మోటు గ్రామానికి వెళ్ళవచ్చు మనం. అదేవిధంగా రైట్ సైడ్కి వెళ్తే మల్కాన్గిరి వెళ్ళవచ్చు. ఇది మోటు గ్రామ పంచాయతీ వద్ద ఉన్నటువంటి జంక్షన్ ఇది. ఈ మోటు నుండి మనం ఛత్తీస్గఢ్ వెళ్ళవచ్చు. ఇప్పుడు మనం చూస్తున్నది మోటు గ్రామం నుంచి కుంట గ్రామానికి, అంటే ఒరిస్సా రాష్ట్రంలోని మోటు గ్రామం నుండి ఛత్తీస్గఢ్ రాష్ట్రంలోని కుంట వెళ్ళటానికి శబరి నదిపై ఒక కొత్త బ్రిడ్జి ఒకటి నిర్మించి ఉన్నారు. ఇప్పుడు ఛత్తీస్గఢ్ ఒరిస్సా రాష్ట్రానికి మధ్యలో శబరి నదిపై నిర్మించినటువంటి బ్రిడ్జి, దాని యొక్క విశేషాలు తెలుసుకుందాం పదండి. హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు మనం చూస్తున్నది శబరి నది. ఇది అంటే గోదావరికి శబరి, సీలేరు నదులు ఉపనదులుగా ఉన్నవి. కానీ ఈ శబరి నది మనం చూస్తున్నటువంటి ప్రాంతంలో కొంచెం ముందుకు వెళ్ళిన తర్వాత సీలేరు నది ఇక్కడ కలుస్తూ ఉన్నది.
సీలేరు నది అంటే ఇంతకుముందు మీరు మనం బ్రిడ్జి చూసాం మనం సీలేరు నది అని. ఆ నది శబరి నదిలో ఈ ప్లేస్ వద్ద కలుస్తూ ఉన్నది. అదేవిధంగా మనం నిల్చున్నటువంటి ఈ బ్రిడ్జి ఏదైతే ఉందో ఈ బ్రిడ్జి రెండు రాష్ట్రాల సరిహద్దులో ఉన్నది. మనం ఇప్పుడు చూస్తున్నది ఇటుగా వెళితే ఒరిస్సా రాష్ట్రం, అంటే అవతల మోటు అనే గ్రామం ఉంటుంది. అదేవిధంగా మనం వెనుకకు ఇటు తిరిగితే ఇది ఛత్తీస్గఢ్ రాష్ట్రం వెళ్ళుద్ది. ఛత్తీస్గఢ్ రాష్ట్రం అంటే ఈ బ్రిడ్జి దాటగానే లెఫ్ట్ సైడ్కి వెళ్తే కుంట గ్రామం వస్తుంది. కుంట అనేది ఛత్తీస్గఢ్ గ్రా రాష్ట్రంలోని మొదటి గ్రామం, మీకు తెలుసు. అదేవిధంగా ఈ బ్రిడ్జి దాటిన తర్వాత రైట్ సైడ్ వెళ్తే ఛత్తీస్గఢ్ రాష్ట్రంలోని దోర్నపాల్ అనే ఊరికి వెళ్ళటానికి రోడ్డు అది. అంటే ఒరిస్సా ఛత్తీస్గఢ్ రాష్ట్రాల మధ్య శబరి నదిపై ఉన్నటువంటి ఈ బ్రిడ్జి మీద మనం ఇప్పుడు ఉన్నాము. చూసారా, ఇదంతా కూడా శబరి నది. ఈ శబరి నదిపై ఈ యొక్క బ్రిడ్జిని రెండు రాష్ట్రాల మధ్య కట్టి ఉన్నారు. ఈ శబరి ఇక్కడ ఈ నది ఈ ప్రదేశంలోనే సీలేరు నది కూడా ఉపనది ఈ శబరి నదిలో కలుస్తూ ఉంది. దీన్ని చూడటానికి మనం ఈరోజు ఇక్కడ దాకా రావటం జరిగింది. హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు మనం చూస్తున్నది ఆంధ్రప్రదేశ్ ఛత్తీస్గఢ్ సరిహద్దు ప్రాంతాన్ని చూస్తూ ఉన్నాం. ఇప్పుడు మనం ఆంధ్రాలో నుంచి ఛత్తీస్గఢ్ రాష్ట్రానికి ఎంటర్ అవబోతా ఉన్నాం. కనిపించే ఆర్చే అదే హద్దు, అది దాటితే ఛత్తీస్గఢ్ కుంట గ్రామం ప్రారంభమవుతుంది. ఈరోజు మనం ఆంధ్రప్రదేశ్ ఛత్తీస్గఢ్ సరిహద్దు భాగమైనటువంటి ఇక్కడ ఆర్చి దగ్గర ఉన్నాం మనం. ఇక్కడ నుంచి ఛత్తీస్గఢ్ రాష్ట్రం ఎంటర్ అవుతా ఉంది. మనకి చూస్తే ఇక్కడ ఛత్తీస్గఢ్ రాష్ట్రంలోని దోర్నపాల్, సుక్మా, జగదల్పూర్, రాయపూర్ ఎన్ని కిలోమీటర్లు కూడా ఇక్కడ మనకి క్లియర్గా కనిపిస్తూ ఉంది. ఈరోజు మనం ఈ ఛత్తీస్గఢ్ బోర్డర్ అయినటువంటి కుంట గ్రామాన్ని సందర్శించడానికి వచ్చాం మనం.
చూశారుగా ఫ్రెండ్స్, మూడు రాష్ట్రాల సరిహద్దులను ఈరోజు మనం దర్శించాము. మొదటగా ఆంధ్రప్రదేశ్ ఒరిస్సా సరిహద్దును సీలేరు నదిపై కట్టిన బ్రిడ్జి ఆ సరిహద్దును విభజిస్తూ ఉంది, అది చూసాము. అదేవిధంగా ఒరిస్సా రాష్ట్రంలోని మోటు గ్రామం నుండి అవతల ఛత్తీస్గఢ్ రాష్ట్రం అంటే ఒరిస్సా ఛత్తీస్గఢ్ బోర్డర్ను శబరి నదిపై కట్టినటువంటి బ్రిడ్జి కలుపుతూ ఉంది. అదేవిధంగా ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ ఛత్తీస్గఢ్ సంబంధించినటువంటి మన బోర్డర్ని మనం ఇప్పుడు చూసాం మనం చివరగా.
కాబట్టి ఇటువంటి బోర్డర్లు అనే ఈ రాష్ట్రాలకే ఒక ప్రత్యేక గుర్తింపు ఉన్నదని మనం చెప్పవచ్చు. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీరు ఇచ్చే సపోర్టు మరిన్ని ఇటువంటి ఆసక్తికర వీడియోలు చేయుటకు దోహదపడుతుందని భావిస్తున్నాను. Please subscribe. Thank you.